క్లాసెస్ నేనే రికార్డ్ చేస్తాను, మీరు ఎవరు రికార్డ్ చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? క్లాస్ స్టార్ట్ అయ్యే ముందు నేనే రికార్డ్ చేస్తాను, మీరు ఎవరు రికార్డింగ్ ఆన్ చేయొద్దండి. Okay, so done. నిన్న చెప్పుకున్న SAP S4 HANA డెమోలో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. So main main points అన్నీ ఒక నోట్ లాగా రాసుకోండి మీకు అర్థమయ్యే విధంగా. ఓకే, సో తర్వాత ఇంకొకటి ఏంటంటే, ఒకసారి ఈ యొక్క గ్రూప్లోకి జాయిన్ అయిన తర్వాత లెఫ్ట్ అవ్వాల్సిన అవసరం ఉండదు. మీరు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఎలా రిజిస్టర్ అవుతారో ఫస్ట్ అలా రిజిస్టర్ అవ్వండి స్కైప్లో. తర్వాత నేను ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా గ్రూప్లో అలాగే ఉండిపోతారు, లెఫ్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. కరెక్ట్ 7 o'clock మీకు కాల్ చేసినప్పుడు మీకు కాల్ వస్తుంది. ఓకేనా? సో అదే యా. సో ఏమైనా డౌట్స్ ఉన్నాయండి నిన్నటి క్లాస్లో ఎవరికైనా? ఎనీవన్ ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా?
No, no sir.
Clear కదా?
Yes sir.
Yeah. ఇక్కడ గెస్ట్ యూజర్ ఎవరండి? గెస్ట్ యూజర్ నేమ్ ఏంటి? గెస్ట్ యూజర్ నేమ్ ఏంటండి?
సార్ నేనే సార్, అది అనిల్ కుమార్.
అనిల్. రెండు దాంట్లో లాగిన్ అయ్యావా?
ఆ, అది అయ్యాను సార్.
ఓకే గైస్, సో మన యొక్క Tally Lokesh యూట్యూబ్ ఛానల్ అనేది మార్కెట్లో సక్సెస్ఫుల్గా వన్ ఆఫ్ the number 1గా నడుస్తుంది. ఓకే, అదేవిధంగా మనం న్యూ ఛానల్ SAPకి సంబంధించి న్యూ ఛానల్ కూడా ఒక పెట్టడం జరిగింది, Lokesh SAP S4 HANA training in Telugu. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దీన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? సో మరిన్ని అప్డేట్స్ న్యూ కంటెంట్తో మనకు రావడం జరుగుతుంది. Okay, done. So చూడండి, పీపీటీ కనపడుతుందా? కన్ఫర్మ్ చేయండి. కనపడుతుందామా?
కనపడుతుంది సార్.
యా, చూడండి, ఇప్పుడు ఎఫ్ఐ కన్సల్టెంట్కి ఉండవలసిన రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్. మీరు జాబ్కు వెళ్ళిన తర్వాత అసలు మీ రోల్స్ ఏంటి, మీరు చేయాల్సిన పని ఏంటి రియల్ టైంలో జాబ్లోకి వెళ్ళిన తర్వాత అనేది ఇక్కడ మనం తెలుసుకోవాలి. ఓకే, ఓకే, ఇక్కడ FICO consultant responsibles ఏంటి అంటే supporting finance and controlling. SAP FICO అంటే లైక్ ఎఫ్ఐ అంటే ఫైనాన్స్, సిఓ అంటే కంట్రోలింగ్. ఈ FICO అనేది బిజినెస్లో మెయిన్గా ఏం చేస్తుంది అంటే ఒక బిజినెస్ని అనాలిసిస్ చేస్తుంది, డిజైన్ చేస్తుంది, డాక్యుమెంటేషన్ ప్రిపేర్ చేస్తుంది, కాన్ఫిగరేషన్ చేస్తుంది, టెస్టింగ్ చేస్తుంది, సాఫ్ట్వేర్ సపోర్ట్ కూడా చేస్తుంది. ఒక బిజినెస్ కావాల్సిన నీడ్స్ని, బిజినెస్ ఆబ్జెక్టివ్స్ని ఫిల్ఫిల్ చేస్తుంది. అసలు అనాలిసిస్ అంటే ఏంటి సార్, డిజైన్ అంటే సార్ అంటే ఏంటంటే, ఇప్పుడు కొత్తగా ఒక బిజినెస్ ఒక క్లయింట్ స్టార్ట్ చేశారు, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ. అతనికి SAP software అవసరమైంది. సో IT companies ఏవైతే ఉన్నాయో IT companies ఏదో ఒక IT కంపెనీస్కి వాళ్ళు కంపెనీ మొత్తాన్ని వాళ్ళకి టేక్ ఓవర్ ఇచ్చేశారు. ఓకే, ప్రాజెక్ట్ని ఇచ్చేశారు. ఓ ఇన్ఫోసిస్ కంపెనీకి ఇచ్చారనుకోండి.
సార్ చిన్న స్క్రీన్ అయిపోయింది సార్.
ఇన్ఫోసిస్ ఏంటండి
అదే మీరు పెట్టారు కదా, అదే చిన్న స్క్రీన్ వస్తుంది. అదే.
రిమైనింగ్ వాళ్ళందరికీ
హలో హలో.
గైస్, రిమైనింగ్ వాళ్ళకి ఓకేనా?
సార్ చిన్న స్క్రీన్ వస్తుంది సార్.
చిన్న స్క్రీన్ ఎందుకు వస్తుంది, రాదు అట్లా. మా రిమైనింగ్ వాళ్ళందరికీ అందరికీ ఓకేనా? మీ రిమైనింగ్ అందరికి కనపడుతుందా బాగా? హలో,
చిన్న స్క్రీన్ ఉంది సార్.
స్క్రీన్ ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఓకేనా?
Okay sir.
కనపడుతుందా? మంచిగా కనపడుతుందా?
సార్ నాకు అలాగే వచ్చింది సార్ మళ్ళీ.
ఎవరికైతే చిన్న స్క్రీన్ వస్తుందో ఒకసారి లాగౌట్ అయ్యి లాగిన్ అవ్వండి.
ఓకే.
ఓకే, రిమైనింగ్ వాళ్ళందరూ ఓకేనమ్మా? కనపడుతుందా బాగా? Hello hello,
Okay sir.
Yeah, కొంచెం మ్యూట్ తీసి రెస్పాన్స్ అవ్వండి, సైలెంట్గా ఉండొద్దు. ఓకే, కనబడుతుందా లేదా అని చెప్పండి ఒకసారి నాకు. సైలెంట్గా ఉంటే ఎట్లాగా? సారీ, యా, ఓకే, సో అనాలిసిస్ అంటే ఏంటంటే ఒక IT కంపెనీకి ఒక క్లయింట్ ప్రాజెక్ట్ ఇచ్చిన తర్వాత ఆ IT company person నుంచి ఒకరు క్లయింట్ బిజినెస్కి వెళ్తారు. క్లయింట్ బిజినెస్లోకి వెళ్ళి ఆ కంపెనీస్లో అనాలిసిస్ చేస్తారు. అనాలిసిస్ అంటే ఏంటి? సో ఆ కంపెనీకి ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, ఆ కంపెనీ టర్న్ ఓవర్ ఎంత, సో ఆ కంపెనీలో ఎంతమంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు, ఓకే, ఏ ఏ ప్రాజెక్టులు చేస్తున్నారు, వాళ్ళకి ఎక్కడెక్కడ బిజినెస్ ఏరియాస్ ఉన్నాయి, ఓకే, వాళ్ళ టర్న్ ఓవర్ ఎంత అనేది అనాలిసిస్ చేయాలి. చేసిన తర్వాత డిజైన్ వర్క్ ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి. సో వాళ్ళ యొక్క ఫైనాన్స్ అకౌంట్స్ మొత్తాన్ని ఎస్ఏపీలోకి మ్యాప్ చేయాలంటే సో ఆ IT companies దగ్గర ఎంప్లాయీస్ ఎవరెవరు కావాలి, ఎఫ్ఐ కన్సల్టెంట్స్ ఎంతమంది ఉండాలి, ఇండివిజువల్స్ ఎంతమంది ఉండాలి, ఓకే, ప్రాజెక్ట్ మేనేజర్స్ ఎంతమంది ఉండాలి అనేది డిజైన్ చేసుకోవాలి. తర్వాత డాక్యుమెంటేషన్ ఆ క్లయింట్ బిజినెస్కి సంబంధించి కాన్ఫిగరేషన్స్ అన్నీ చేసిన తర్వాత అది enterprise structure, global settings, chart of accounts, accounts payable, accounts receivables, వీటికి సంబంధించి కాన్ఫిగరేషన్స్ అన్నీ చేసిన తర్వాత డాక్యుమెంటేషన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి వాటన్నిటిని. సో కాన్ఫిగరేషన్ చేసిన తర్వాత అవి కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా టెస్టింగ్ అండ్ సపోర్టింగ్ ఎలా ఇవ్వాలి అనేది ఇక్కడ కాన్సెప్ట్. ఒక FICO consultant యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా ఇంపార్టెంట్. ఓకే, ఎందుకంటే అతని ముందు మీరు జాబ్లోకి వెళ్ళిన తర్వాత అసలు నీ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి అని ఇంటర్వ్యూలో అడిగినా కూడా మీరు చెప్పాలి, కంపల్సరీగా చెప్పగలగాలి. సో అందుకోసం ఇది ఇంపార్టెంట్ బేసిక్. యా, మనకి దీంట్లో కీ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, టూ టైప్స్ ఉంటాయి. స్ట్రాటజిక్ లెవెల్, ఆపరేషనల్ లెవెల్ ఉంటుంది. ఆపరేషనల్ లెవెల్లో సబ్స్ ఉంటాయి మళ్ళీ requirement gathering and design, implementation, troubleshooting, training, documentation and compliance, MIS and reporting. Okay, so first strategic లెవెల్లో వెళ్దాం. స్ట్రాటజిక్ లెవెల్ ఏంటంటే ఫస్ట్ ప్లానింగ్. ఈ ప్లానింగ్ ఏంటంటే ఎవరైతే ఒక క్లయింట్ కొత్తగా బిజినెస్ పెట్టినా లేకుంటే ఆల్రెడీ బిజినెస్ రన్ అవుతున్నా వారు ఫస్ట్ టైం SAP సాఫ్ట్వేర్ని వాళ్ళ కంపెనీలోకి ఇన్స్టలేషన్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన వైజాగ్లో స్టీల్ ప్లాంట్ ఉంది, వైజాగ్ స్టీల్ కంపెనీ. కొద్ది రోజులు ఉంటే కడపలో కూడా తీసుకొస్తారు కొత్తది. ఓకే, ఈ వైజాగ్ స్టీల్ కంపెనీ ఏదో టాలీనో, ఎక్సెల్లో, క్విక్ బుక్సో ఏదో ఒక సాఫ్ట్వేర్ ఉపయోగిస్తున్నారు.
దాని యొక్క స్టాండర్డ్స్ సరిపోవట్లేదు, ఆ సాఫ్ట్వేర్ స్టాండర్డ్స్ ఆ వైజాగ్ స్టీల్ కంపెనీకి. అప్పుడు ఆ వైజాగ్ స్టీల్ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారు, డైరెక్ట్గా ఎస్ఏపిని మీట్ అవ్వలేరు, డైరెక్ట్గా ఎస్ఏపిని మీట్ అవ్వలేరు. మధ్యలో మీడియేటర్గా ఎవరు పనిచేస్తూ ఉంటారంటే IT companies పనిచేస్తూ ఉంటాయి. IT companies పని ఏంటి సార్ అంటే టీసీఎస్, విప్రో, హెచ్సిఎల్, ఇన్ఫోసిస్ ఇవన్నీ ఏం చేస్తాయంటే ఎవరైతే మార్కెట్లో కొత్తగా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ పెట్టుకొని ఉంటారో వాళ్ళ రిక్వైర్మెంట్స్ని వీళ్ళు వెళ్ళి తెలుసుకుంటూ ఉంటారు. సార్ మీకు ఏమైనా సాఫ్ట్వేర్ కావాలా అని ఆయన తెలుసుకోవచ్చు. లేదు అంటే వేలం పాటకు పిలుస్తారు. పెద్ద పెద్ద కంపెనీస్ IT కంపెనీస్ని మిడ్ అంటారు. మిడ్ అంటే వేలం పాటకు పిలుస్తారు. సో చెప్తారు, ఇలా మేము మా యొక్క కంపెనీస్ని ఎస్ఏపీలోకి డేటాను మ్యాప్ చేయాలనుకుంటున్నాము, మీకు ఎంత టైం కావాలి, ఎంత బడ్జెట్లో మీరు కంప్లీట్ చేస్తారు సో అని ఆ క్లయింట్ ఆ మీటింగ్లో చెప్తాడు. సో ఒకరు 1 crore అంటారు, మరొకరు 2 crores అంటారు, మరొకరు 3 crores అంటారు. క్లయింట్ ఎవరైతే తక్కువ అమౌంట్కి ఒప్పుకొని తక్కువ టైంకు క్లియర్ చేస్తామని చెప్తారో సో వారికి వాళ్ళు ఏం చేస్తారంటే ప్రాజెక్ట్ ఇస్తారు. మ్యూట్లో పెట్టుకుంటే సౌండ్ వస్తుంది. సో వారికి ఆ కంపెనీ వాళ్ళకి క్లయింట్ ప్రాజెక్ట్ ఇస్తాడు. ఆ కంపెనీ ఆ ప్రాజెక్ట్ని టేక్ ఓవర్ చేస్తుంది. ఎగ్జాంపుల్ ఇక్కడ TCS company picked by Vizag steel company, అది పిక్ చేసుకుంది అనుకోండి. సో ఇప్పుడు వైజాగ్ కంపెనీని టీసీఎస్ తీసుకుంది ప్రాజెక్ట్ని. సో తీసుకున్న తర్వాత దాని తర్వాత నెక్స్ట్ చేయాల్సిన పని ఏంటి అనేది దాని చేతిలో ఉంటుంది. ఇక్కడ స్ట్రాటజిక్ లెవెల్లో based on business financial requirements plan and architect based on SAP using the FICO module under the guidance of the head functional delivery or projects. ముఖ్యంగా ఆ కంపెనీ యొక్క ప్రాజెక్ట్ని ఫస్ట్గా ప్లానింగ్ చేసుకోవాలి. ఒకవేళ టేక్ ఓవర్ చేసిన తర్వాత ఆ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ రిక్వైర్మెంట్స్ కానీ, సో వాళ్ళకి సంబంధించిన ఫంక్షనల్ డెలివరీస్ అండ్ ప్రాజెక్ట్స్ కానీ ఏమేమి ఉన్నాయో ఫస్ట్ ప్లానింగ్లో తెలుసుకోవాలి ఆ పిక్ చేసుకున్న కంపెనీ. సో దీన్ని మనం స్ట్రాటజిక్ లెవెల్ అంటాం. స్టార్టింగ్ ఎవరైతే ఫస్ట్ టైం SAP సాఫ్ట్వేర్ను ఉపయోగించాలనుకుంటాయో కంపెనీస్, ఏ కంపెనీస్ అయితే ఫస్ట్ టైం ఎస్ఏపిలోకి వారి యొక్క డేటాని మ్యాప్ చేయాలనుకుంటున్నారో చేయవలసిన పనులు. ఓకే, తర్వాత ఓకే టీసీఎస్ కంపెనీ పిక్ చేసుకుంది ప్రాజెక్ట్ని. చేసుకున్న తర్వాత ఎంప్లాయీస్ ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి టీసీఎస్ కంపెనీకి ఎంతమంది కావాలి?
సో దాంట్లో ఫంక్షనల్ కన్సల్టెంట్స్ ఎంతమంది కావాలి, టెక్నికల్ కన్సల్టెంట్స్ ఎంతమంది కావాలి అనేది ఆ కంపెనీ అనాలిసిస్ చేసుకోవాలి. అంటే ఆ క్లయింట్ యొక్క ప్రాజెక్ట్ సైజును బట్టి ఎంతమంది ఫంక్షనల్ కన్సల్టెంట్స్ కావాలి, ఎంతమంది టెక్నికల్ కన్సల్టెంట్స్ కావాలి, టీమ్ సైజ్ ఎంత ఉండాలి, ప్రాజెక్ట్ మేనేజర్స్ ఎంతమంది ఉండాలి అనేది ఆ కంపెనీ డిసైడ్ చేసుకుంటుంది. ఇంకా క్లయింట్స్కి సంబంధం లేదు, అవన్నీ ప్రాజెక్ట్ ఇచ్చేసినాం, చేసి ఇవ్వాలి ఈ టైం ఆ టైం అనేసి. సో దీంట్లో FICO, MM consultant, SD consultant, QM, quality management, production planning. So ఆ కంపెనీ క్లయింట్ యొక్క బిజినెస్ సైజుని బట్టి, వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్స్ని బట్టి, సో మనకి అబాపర్స్ కావాలన్నా, బేసిస్ టీమ్ ఉండాలన్నా, బిఐ, బీడబ్ల్యూ వీళ్ళందరూ అవసరం అవుతారనేది సిచ్యువేషన్ బట్టి వస్తాయి. సినిమాలో పాత్రలు ఎలా వస్తాయో మధ్య మధ్యలో అలా వర్క్ను బట్టి మధ్య మధ్యలో కన్సల్టెంట్స్ యాడ్ అవుతూ వస్తారు. Team size 70 members, 3 or 4 only consultants. ఒక బిజినెస్ క్లయింట్ యొక్క సైజుని బట్టి అక్కడ పనిచేయడానికి మ్యాక్సిమం 72, 52, 70 మధ్యలో ఉంటారు బిజినెస్ సైజుని బట్టి. అప్పుడు ఆ టీసీఎస్ కంపెనీ ఎవరిని కన్సల్ట్ అవుతుందంటే మనలాగా ఎస్ఏపి నేర్చుకున్న వాళ్ళు, you like in naukri.comలో, Indeed.comలో, లింక్డ్ఇన్స్లలో వాళ్ళ యొక్క ప్రొఫైల్స్ పెట్టుకొని ఉంటారు. వాళ్ళని సెర్చ్ చేయడం మొదలు పెడుతుంది. సో 5 years experience లేదంటే 2 years experience అలాగా ఉన్న వాళ్ళని రిక్రూట్మెంట్ చేసుకుంటుంది. ప్రాజెక్ట్ మేనేజర్ కండక్ట్ చేస్తాడు కిక్ ఆఫ్ మీటింగ్స్ క్లయింట్స్తో, కొలీగ్స్తో. సో ఏంటి ఆ బిజినెస్ ప్రాసెస్ ఏంటి, ఆ కంపెనీ యొక్క అవుట్పుట్ ఏంటి, ఇన్పుట్ ఏంటి, ప్రాసెస్ ఏంటి, ఇవన్నీ కూడా ప్రాజెక్ట్ మేనేజర్ క్లయింట్స్తో కూర్చొని మాట్లాడతారు. మెయిన్గా project goal, project objective, SLA service level agreement, business process of the client, ఇవన్నీ తెలుసుకుంటాడు. ఓకే, ఇది యొక్క ప్రాజెక్ట్ మేనేజర్ యొక్క కర్తవ్యం కంపెనీలో. తర్వాత సెకండ్ వన్ ఆపరేషన్ లెవెల్కి వస్తే requirements gathering and design. Okay, ఇప్పుడు క్లయింట్స్తో project manager kick off meetings conduct చేసుకుంటాడు. చేసుకున్న తర్వాత కస్టమర్ ఆ క్లయింట్స్ యొక్క రిక్వైర్మెంట్స్ ఏంటి, కరెంట్ ప్రాసెస్ ఏంటి, documentation, companies, branches, business areas, ఎంతమంది వెండర్స్ ఉన్నారు, ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు, ఎక్కడెక్కడ అసెట్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా రిక్వైర్మెంట్స్ గ్యాదరింగ్ అండ్ డిజైన్లోకి వస్తాయి.
ఓకే, వాళ్ళకు ఇండియాలోనే బ్రాంచెస్ ఉన్నాయా, లేదంటే అదర్ కంట్రీస్లో ఉన్నాయా, ఇండియాలోనే కంపెనీస్ ఉన్నాయా, అదర్ కంట్రీస్లో కంపెనీస్ ఉన్నాయా, ఓకే, ఇండియాలో ఏ రాష్ట్రాల్లో బిజినెస్ ఏరియాస్ ఉన్నాయి, ఇండియాలో ఎక్కడెక్కడ వెండర్స్ ఉన్నారు, కస్టమర్స్ ఉన్నారు, ఇదంతా తెలుసుకోవాలి. తర్వాత as is information, to be information, gap analysis. As is information అంటే it is provided by client. మన ప్రాజెక్ట్ మేనేజర్ కానీ కన్సల్టెంట్ కానీ కస్టమర్ లైక్ క్లయింట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ బిజినెస్ ప్రాసెస్ మొత్తం తెలుసుకుంటారు. కాబట్టి it is provided by client. Client చేత ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయబడుతుంది. దీన్ని యాజ్ is information అంటాం. ఇది ఇంటర్వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉంటుంది. టు బి ఇన్ఫర్మేషన్, ఇప్పుడు మొత్తం బిజినెస్ ప్రాసెస్ అంతా తెలుసుకున్నాం. తర్వాత లాస్ట్ మనం వాళ్ళకి మనం ఏం చేయాలి, డాక్యుమెంటేషన్ ప్రిపేర్ చేయాలి, ప్రిపేర్ చేసి ఇవ్వాలి. టు బి అంటే మనం ఇచ్చేది, అంటే క్లయింట్కి మన బిజినెస్ ఇచ్చేది IT company. It is future document or estimated document, either SAP document అని చెప్తాం. SAP document. Gap analysis, difference between as is or to be information. ఒకవేళ యాజ్ is ఇన్ఫర్మేషన్లో మీరు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా తీసుకోకపోయినా, లేదంటే టు బి ఇన్ఫర్మేషన్లో మీరు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోయినా దాన్ని గ్యాప్ అనాలిసిస్ అంటాం. ఆ రెండింటి మధ్య గ్యాప్ ఎక్కడుందనేది మనం మళ్ళీ అనాలిసిస్ చేయాలి. Scope document, it is an agreement, timeline, reports. So ఆ ప్రాజెక్ట్ని ఎప్పటి లోపల, ఎన్ని మంత్స్ లోపల కంప్లీట్ చేస్తారు, ఎంత టైం లైన్ కావాలి, ఏ రిపోర్ట్స్ సబ్మిట్ చేస్తారు అనేది స్కోప్ డాక్యుమెంట్ అంటాం. ఇంప్లిమెంటేషన్ ఫస్ట్ చెప్పాం ప్లానింగ్ అని. ఎంప్లాయీస్ ఎంతమంది కావాలి, ఎంఎం కానీ ఎస్డి కానీ పీపీ కానీ క్యూఎం కావాలి తెలుసుకోవాలి. తర్వాత క్లయింట్ బిజినెస్ యొక్క blue print, total business structure documentation రూపంలో తీసుకోవాలి. ఇప్పుడు మీరు ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయాలి అంటే ఎటుపక్క బెడ్రూమ్ ఉండాలి, ఎటుపక్క కిచెన్ ఉండాలి, ఎటుపక్క హాల్ ఉండాలి, ఎటుపక్క కిటికీస్ ఉండాలి, ఇవన్నీ ఒక బ్లూ ప్రింట్ ముందు తీసుకుంటారు. ఆ బ్లూ ప్రింట్ తీసుకున్న తర్వాతనే వాళ్ళు కంపెనీ అది బిల్డింగ్ స్టార్ట్ చేస్తారు. అది ఒక పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్కైనా కావచ్చు, ఓకే, దేనికైనా కావచ్చు, బ్లూ ప్రింట్ అనేది కామన్గా ఉంటుంది. సో అది నెక్స్ట్ కాన్ఫిగరేషన్స్. కాన్ఫిగరేషన్స్ అంటే ఏంటంటే క్లయింట్ బిజినెస్ని టోటల్గా అనాలిసిస్ చేసిన తర్వాత మనము వాళ్ళకున్న రిక్వైర్మెంట్స్ ప్రకారంగా మనము కాన్ఫిగరేషన్లు అన్నీ చేయాలి. కాన్ఫిగరేషన్లు అన్నీ అంటే ఏంటంటే మీరు పర్చేజ్ బిల్లు వేయాలన్నా సేల్ బిల్లు వేయాలన్నా ఫస్ట్ మీరు కాన్ఫిగరేషన్లు చేయాలి. అంటే ఏంటి సార్ అంటే ఒక ప్రాసెస్ ఉంటుంది దానికి. Enterprise structure, global settings, chart of accounts, accounts payable, accounts receivable, dunning, GST, TDS, asset accounting, ఇలా ఒక ప్రాసెస్. ఇవన్నీ మనం వెనక బ్యాక్ ఎండ్లో మనం చేయాలి. ఆ సేల్ బిల్లు ఎంటర్ అవ్వాలన్నా, పర్చేస్ బిల్లు ఎంటర్ అవ్వాలన్నా మనము బ్యాక్ ఎండ్లో ఇవన్నీ చేయాలి మనం. అందుకోసం మనకు ప్రెజర్ ఎక్కువ ఉంటుంది, శాలరీస్ కూడా ఎక్కువ ఉంటాయి. సో అవన్నీ చేస్తాం కాన్ఫిగరేషన్స్. అవన్నీ చేసిన తర్వాత టెస్టింగ్. టెస్టింగ్ అంటే అవి కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా, unit testing, security testing, user acceptance testing, ఇవన్నీ క్వాలిటీ టీంలో, క్వాలిటీ సర్వర్లో చేస్తారు. ఇప్పుడు టీ కోడ్స్ మీరు చేసింటారు, ఒక టీ కోడ్ కొడితే ఇంకో టీ కోడ్ పడుతుంది, డేటా సెక్యూరిటీ లేదు, ఇలా ఇవన్నీ మళ్ళీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసిన తర్వాత గో లైవ్కి వెళ్ళిపోతారు. గో లైవ్ అంటే real time transactions postings at client place. అన్నీ అయిపోయిన తర్వాత రియల్గా ఇంకా లైవ్ అకౌంట్స్ మెయింటైన్ చేస్తారు. దీన్ని గో లైవ్ అంటాం. మనకి కాన్ఫిగరేషన్స్లో టూ టైప్స్ ఉంటాయి. ఏంటంటే base line configurations, final configurations అని. బేస్ లైన్ కాన్ఫిగరేషన్స్ అంటే డైలీ బిజినెస్ యాక్టివిటీస్ జరుగుతాయి, డైలీ బిజినెస్ యాక్టివిటీస్ జరుగుతాయి. వీటిని బేస్ లైన్ కాన్ఫిగరేషన్స్ అంటాం. దాంట్లో AP, AR, AA, GST cost centers 80% వరకు ఎఫ్ఐ కన్సల్టెంట్ చేస్తాడు. ఫైనల్ కాన్ఫిగరేషన్స్ 20% మధ్యలో వీళ్ళందరూ ఎంటర్ అవుతారు. Gaps, integrations like SD consultant, MM consultant, PP consultant, QM consultant, వీళ్ళు అవసరమైనప్పుడు మధ్యలో యాడ్ అవుతారు. వీళ్ళు ఫైనల్ కాన్ఫిగరేషన్లో 20% వాళ్ళ వర్క్ ఉంటుంది ఇంటిగ్రేషన్ పార్ట్ ఆఫ్లో. Troubleshooting and supporting project. Yeah, perform break fix analysis and recommended solutions for finance related process. Identify integration issues and develop solutions to these issues. Work with the service desk to facilitate incident or problem resolution. Troubleshooting అంటే సపోర్టింగ్. ఇప్పుడు అక్కడ పనిచేసే ఎండ్ యూజర్స్ ఉంటారు. ఆ ఎండ్ యూజర్స్ వర్క్ చేసేటప్పుడు ఏమైనా ఇష్యూస్ వచ్చినా, బగ్స్ వచ్చినా, ప్రాబ్లమ్స్ వచ్చినా, ఇంటిగ్రేషన్ ఇష్యూస్ వచ్చినా, ఓకే, ఇవన్నిటి వాళ్ళకు డౌట్ వచ్చినప్పుడు వాళ్ళు మనకి టికెటింగ్ టూల్ ఉంటుంది. మెయిల్ ఎలా ఉంటుందో, మనకి మెయిల్ బాక్స్ ఎలా ఉంటుందో అదేవిధంగా టికెటింగ్ టూల్ ఒకటి ఉంటుంది. దాని ద్వారా మనకు సర్వీస్ now, Salman అనేసి ఉంటాయి. దాని ద్వారా మనకు వాళ్ళ ఇష్యూస్ని టికెట్స్ రైజ్ చేస్తారు.
రైట్ చేసి మనకు పంపిస్తారు. మనము అక్కడ కన్సల్టెంట్, ఎఫ్ఐ కన్సల్టెంట్ సపోర్టింగ్ చేసే పర్సన్ ఒకడు ఉంటారు, కాన్ఫిగరేషన్ చేసే ఎఫ్ఐ కన్సల్టెంట్ ఉంటారు. మనకు అది రైజ్ అవుతానే వాళ్ళు చెప్తారు P1 టికెటా, P2నా, P3నా, P4 అని వాళ్ళు మెన్షన్ చేసి ఉంటారు. P1 P2 అంటే మనం ఇమీడియట్గా రియాక్ట్ అవ్వాలా. ఏదైనా వర్క్ చేస్తున్నారు, మధ్యలో ఆగిపోయి ఉంటుంది వాళ్ళ పని, అందుకోసం మనం ఇమీడియట్గా సాల్వ్ చేయాలా అని మనకు అర్థం. High priority ticket. Low priority P3 P4, అది అటు కొంచెం అటు ఇటు ఉన్నా కూడా ఏం కాదు, దాన్ని లో ప్రయారిటీ టికెట్స్ అంటాం. ఓకే, సో అదనమాట. ఇవి ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగినప్పుడు మీరు చెప్పాలి, హై ప్రయారిటీ టికెట్స్ అంటే ఏంటి, లో ప్రయారిటీ టికెట్స్ అంటే ఏంటి, ఓకే, ఏ విధంగా వాళ్ళు మనకు పంపిస్తారు అనేది అవసరం అవుతుంది. తర్వాత ట్రైనింగ్. ఓకే, ఒక కంపెనీలో టోటల్ కాన్ఫిగరేషన్స్ అన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఎఫ్ఐ కన్సల్టెంట్ అక్కడ పనిచేసే ఎండ్ యూజర్స్కి ట్రైనింగ్ ఇవ్వాలి. Provide application support and training to the end users, clarify process to end users and business stakeholders as they required, keep abreast of SAP releases, enhancements, new functionality and perform application research. So దాంట్లో ఏమైనా కొత్త కొత్తగా ఏమైనా రిక్వైర్మెంట్స్ వచ్చినా, ఏమైనా కస్టమైజేషన్ చేసినా, ఏమైనా రిలీజ్ వచ్చినా, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఎఫ్ఐ కన్సల్టెంట్ ఎండ్ యూజర్స్కి టచ్లో ఉండి అతనికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండాలి. ఏంటంటే అన్ని ఫీచర్స్ ఎస్ఏపిలో ఉండవు, సమ్ టైమ్స్ ఎన్హాన్స్మెంట్ చేస్తారు, అంటే కస్టమైజేషన్ చేస్తారు. ఏం చేశారు కొత్తగా అనేది కూడా ఎండ్ యూజర్స్కి తెలియాలి. తెలియకపోతే మిస్టేక్ చేస్తాడు, మళ్ళీ మనకి మెసేజ్ పెడతాడు. ఎండ్ యూజర్స్ కన్నా మన గురించి బ్యాడ్గా రివ్యూ రాశారంటే మనకి హైక్స్ ఉండవు ఎఫ్ఐ కన్సల్టెంట్కి. కాబట్టి ఎండ్ యూజర్స్తో మనం చాలా వరకు చాలా మంచిగా బిహేవ్ చేయాలి. Documentation compliance. Create and maintain all required technical documentation for as is methodology and process around SAP FICO and other projects allotted. Provide detailed transaction information to internal and external auditors as required. Okay, మనం ఇంకా అన్ని కాన్ఫిగరేషన్ అన్నీ చేశాము, వాటన్నిటిని డాక్యుమెంటేషన్లో ప్రిపేర్ చేశాము. ప్రతి కంపెనీలో ఆడిటర్లు ఉంటారు, ఇంటర్నల్గా ఎక్స్టర్నల్గా. సో వాళ్ళను కూడా పిలుచుకొని డాక్యుమెంటేషన్ అన్నీ ఒకసారి చెక్ చేసుకోమని చెప్తారు. సో మీకు తగిన విధంగా రిక్వైర్మెంట్స్ అన్నీ చేశాము, ఒకసారి చెక్ చేసుకోండి, ఏమైనా మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఒకసారి ఇన్ఫామ్ చేయండి అని మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి డాక్యుమెంటేషన్ మనం సబ్మిట్ చేసినప్పుడు ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి.
MIS and reports. Configure, develop financial reports as required by the functional team. So functional team ద్వారా configurations, financial reports, profit and loss, balance sheets ఇవన్నీ కూడా ఎంఐఎస్ అండ్ రిపోర్ట్స్ రూపంలో వాళ్ళకు డాక్యుమెంటేషన్ రూపంలో సబ్మిట్ చేస్తాం. ఓకే, ఏమైనా హెచ్చులు తగ్గులు ఉన్నాయా, కరెక్ట్గా ఉందా లేదా డాక్యుమెంటేషన్, రిపోర్ట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా, ఇవన్నీ కూడా ఎంఐఎస్ అండ్ రిపోర్ట్స్లో చెప్పడం జరుగుతుంది. ఇది అండి. సో ఎఫ్ఐ కన్సల్టెంట్ యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి అంటే ఇవి. ఓకే, సో ఒక ప్రాజెక్ట్ని ఇచ్చేటప్పుడే వాళ్ళు ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలల్లో కంప్లీట్ చేస్తారు, ఓకే, ఏ టైంకి సబ్మిట్ చేస్తారు, మీరు అనుకున్న బడ్జెట్ ఎంత, ఆ బడ్జెట్ కంటే ఎక్కువ ఏమైనా అవుతుందా లేదంటే తక్కువ అవుతుందా అనేది ఎస్ఎల్ఏ సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్లో రాసుకుంటారు. ఒక సినిమాకు హీరో కానీ హీరోయిన్ కానీ సైన్ చేసేటప్పుడు ఒక బాండ్ పేపర్ ఉంటుంది, దాని మీద రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అవన్నీ అన్నిటికీ ఓకే అనుకుంటేనే ఒక హీరో దాని మీద సైన్ చేస్తాడు. అంటే ఒక 3 months మాకు మీ టయాన్ని కేటాయించాలి, సో మా సినిమాకు మీరు అంగీకారమా, ఓకే బడ్జెట్ ఇంత అవుతుంది, మీకు అమౌంట్ ఇంత ఇస్తాము, మీకు ఓకేనా అని ఫస్ట్ మనం ఏం చేస్తారంటే వాళ్ళు అగ్రిమెంట్ రాపించుకుంటారు. అదేవిధంగా ఇక్కడ కూడా ఒక ప్రాజెక్ట్ టేక్ ఓవర్ చేసేటప్పుడు ఎస్ఎల్ఏ అగ్రిమెంట్ రాపించుకుంటారు. బడ్జెట్ ఇంతకు మాట్లాడుకున్నారు, సో ఈ టైం లోపల కంప్లీట్ చేస్తామన్నారు, సో మీకు ఇది సమ్మతమేనా అని సైన్ చేస్తారు. ఓకే, సైన్ చేసిన తర్వాతనే ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది. ఓకే, సో అది వీటిని SAP FICO S4 HANA consultant roles and responsibilities, అతను చేయాల్సిన పనులు ఏమేమి ఉంటాయనేసి. ఓకేనా, అర్థమైందమ్మా? క్లియర్? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? Any one? Yeah, Chaitanya, any doubts? Sampath?
Sir, MIS అంటే ఏంటి sir? Full form
ఏంటి?
MIS.
Management information system, administration చేసే వర్క్. ఒక కంపెనీలో అడ్మినిస్ట్రేషన్ ఉంటారు కదా, అడ్మినిస్ట్రేషన్ చేసే work.
Okay sir, okay sir.
okay, ఇప్పుడు కాలేజీలో ఉంటావు, అడ్మినిస్ట్రేషన్లో పనిచేసే వాళ్ళు ఉంటారు. అడ్మినిస్ట్రేషన్ వర్క్ అంటే ఏంటి అంటే ఇప్పుడు స్టూడెంట్స్ని డేటా కలెక్ట్ చేయడం, వాళ్ళ సర్టిఫికేట్స్ కలెక్ట్ చేయడం, ఓకే, వాళ్ళ బిల్ అమౌంట్లు రిసీవ్ చేసుకొని రిసిప్ట్లు ఇవ్వడం, అలా చేస్తుంటారు చూడు, అదే అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్. అంటే ఒక కంపెనీకి సంబంధించిన అడ్మినిస్ట్రేషన్ వర్క్ అంతా వాళ్ళు చేస్తూ ఉంటారు. ట్రైనింగ్ డిపార్ట్మెంట్ సపరేట్ ఉంటుంది, అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ సపరేట్ ఉంటుంది, హెచ్ఆర్ డిపార్ట్మెంట్ సపరేట్ ఉంటుంది, మార్కెటింగ్ డిపార్ట్మెంట్ సపరేట్ ఉంటుంది, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ సపరేట్ ఉంటుంది. అట్లా మేనేజ్మెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అంటాం.
ఓకే, సో అది.
Okay sir, thank you.
ఇది ఎఫ్ఐ కన్సల్టెంట్ యొక్క roles and responsibilities. Okay, done. Next చూడండి.